నమస్తే, నేను journalist Srinivas. Welcome to U five news. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నామినేటెడ్ పదవుల పంపకాలు పూర్తిగా జరుగుతుంది. నిస్వార్థంగా పనిచేసిన కార్యకర్తలను ఎంపిక చేసి వారికి సముచిత స్థానం కల్పించే ప్రయత్నంలో ఎన్డీఏ కూటమి పూర్తిగా నిమగ్నమైంది. దానిలో భాగంగా పూర్తిగా దైవ చింతన ఉన్న వ్యక్తులను, దైవ ఆకాంక్ష ఉన్న వ్యక్తులకు పూర్తిగా దేవాలయాలు అప్పగించి దేవాలయాల పునర్నిర్మాణాలతో పాటు దేవాలయాలకు ఇతోధికమైన ప్రాధాన్యతనివ్వాలనే ఆలోచన చేస్తుంది ఎన్డీఏ కూటమి. దానిలో భాగంగా ఉండి నియోజకవర్గానికి సంబంధించి ఉండి నియోజకవర్గంలో ఉన్నాం. మన ఉండి నియోజకవర్గంలో రఘురామకృష్ణరాజు గారు ప్రత్యేక శ్రద్ధతో నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల ఆలయానికి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. ఇక్కడ కొత్త కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీకి గతంలో కంటే కూడా బృహత్తర బాధ్యతలు ఉన్నాయి. భవిష్యత్ కాలంలో ఈ ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయడంతో పాటు పూర్తిగా ఈ ప్రాంతాన్ని భక్తులకు దగ్గరికి తీసుకెళ్లేందుకు ఆలోచన జరుగుతుంది. దీనికి సంబంధించి ఆ దీనికి సంబంధించి రాఘవేంద్ర గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం. నమస్తే రాఘవేంద్ర గారు, అసలు మీకు ఈ బాధ్యతలను రఘురామకృష్ణరాజు గారు ఏ ఉద్దేశంతో మీకు అప్పగించారు?
అంటే పూర్వంగా పూర్వం నుంచి కూడా పార్టీలో, తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉండడం, దాన్ని ఉద్దేశించి కొద్ది కాలంగా నాకు ఇన్ఛార్జ్ కింద కూడా పదవి ఇవ్వడం, అన్నింటిని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా ఉంటున్నాం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది.
గతంలో అంటే ఈ దేవాలయానికి సంబంధించి నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. అటువంటి దేవాలయాన్ని మీకు అప్పగించారు. అసలు మీ ఆలయ యొక్క చరిత్ర ఏంటండి?
నాలుగు వందల సంవత్సరాల క్రితం ఒక భక్తుడు కాశీయాత్రకని వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చే సమయంలో రాత్రి సమయంలో ఇక్కడ బస చేద్దామని చెప్పేసి రాత్రి శివలింగాన్ని అక్కడ పెట్టేసి పక్కన బస తీసుకున్న సమయంలో తెల్లవారుజామున కాలకృత్యాలు తీర్చుకుందామని కాలువ పట్టుకు వెళ్ళి వచ్చేసరికి ఆ విగ్రహాన్ని తీయగా ఆ విగ్రహం బయటికి రాలేదు, కదలలేదు. ఆ కదలకపోవడం మూలంగా మొగల్తూరు మహారాజులు వీళ్ళందరూ కలిసి నరసింహరాజపుర అగ్రహారానికి ఇలా శివాలయం ఏర్పాటు చేయాలని చెప్పేసి దీనికి కొంత భూమిని అంటూ కేటాయించి శివాలయాన్ని, గ్రామాన్ని బ్రాహ్మణాగ్రహారంగా రూపొందించి శివాలయాన్ని కట్టడం జరిగింది. గత కొద్ది సంవత్సరాల క్రితం శివాలయం యథావిధిగా దాన్ని పట్టు వదిలేసి జారిపోవడం జరిగింది. ఆ పడిపోవడంలో పార్వతీ పార్వతీ సమేత విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఆ పార్వతీదేవి విగ్రహం అయితే అలాగే ఉంది. శివుడి మీద అంత పెద్ద గుడి పడినా కూడా రాత్రి శివుడి మీద ఏదైతే పువ్వు పెట్టామో ఆ పువ్వు కూడా అలాగే ఉంది. తదుపరి ఈ ఊళ్ళో కొండూరు కృష్ణమూర్తి గారు, అలాగే గ్రామస్తులు, బయట పురజనులు అందరూ కలిసి హుటాహుటిన ఆ శివలింగాన్ని మొత్తం ఆ మట్టిని దాన్ని బయటికి తీసి మళ్ళీ శివలింగాన్ని యథావిధిగా బయటికి తీసి సుబ్రహ్మణ్య స్వామి వారి గుడిలో ఒక చిన్న నాలుగు గోడలు నిర్మించి దాంట్లో పెట్టడం జరిగింది.
ఈ విశ్వేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ప్రజలకు ఇంకా దగ్గర చేరవాలంటే ఏం చేయాలి?
అంటే ఇందాక నాకు చెప్పిన అంశం ప్రకారం ఏంటి అంటే సోమవారం శివుడి దగ్గరికి, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి, ఈ గుడికి భక్తులు చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే ఈ నవగ్రహాల పూజ గురించి కానీ ఇంకా ఏదైనా ఇతరత్ర ఇప్పుడు నాగదేవతకు సంబంధించిన విగ్రహాలు ప్రతిష్ఠించడానికి కానీ బయటికి వెళ్తున్న మూలాన్ని ఇప్పుడు ఇక్కడ నవగ్రహాల గుడి పునర్నిర్మించమని చెప్పి భక్తులు ఆల్రెడీ ఇందాక సూచించారు. దానికి అనుగుణంగా మేము కూడా స్పందించి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, అలాగే మా మండల మండల అధ్యక్షులు కరిమెర నాగరాజు గారు, మా గ్రామ అధ్యక్షులు కన్నిగంటి రూపకల్ గారు, ఇలా మిగతా బోర్డు సభ్యులు అందరితో కలిపి సహకరించి దానికి ఏర్పాటు చేస్తామని కూడా ఇందాక హామీ ఇవ్వడం జరిగింది.
గతంలో దేవాలయాలకు సంబంధించి ట్రస్ట్ బోర్డు అంటే కేవలం రాజకీయ పదవులు అనుభవించడానికి మాత్రం ఉండేవి. వారందరికీ కూడా ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేసే ఆలోచన లేదు. గతంలో అనేక విమర్శలు కూడా మీరు చూస్తున్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో చాలా విమర్శలు దేవాలయాల మీద ఎక్కువ జరిగింది. అటువంటి నేపథ్యంలో మీరు తీసుకున్న ఈ బాధ్యతని ముందుకు తీసుకెళ్లేందుకు మీ ప్రణాళిక ఏంటి?
మా ప్రీతమ నాయకులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు పార్టీలకు అతీతంగా పార్టీలో కష్టపడి పనిచేసిన వాళ్ళకే పదవులు ఇవ్వాలనేటువంటి ఆకాంక్షతో నాకు దీన్ని ప్రతిపాదించడం జరిగింది. దానికి గ్రామస్తులు కూడా సహకరించారు. దానికి సహకరించి నన్ను ఎదరికి తీసుకొచ్చిన నన్ను ఎదరికి తీసుకొచ్చిన మా పార్టీ కార్యకర్తలకు కానీ కూటమి ప్రభుత్వానికి కానీ అందరికీ నేను అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఇందాక మీరు ఏదైతే చెప్పానో మీ షెడ్ కానీ ఆ ఎదరకట్టే ఆర్చి కానీ ఈ గ్రామస్తుల సహకారంతో జరుగుతుందండి కార్యక్రమం. దీన్ని కూడా అతి త్వరలోనే అతి త్వరలోనే ప్రారంభించడం జరుగుతుంది. ఇంకా మా తదుపరి ఏంటి అంటే ఈ చెరువు చుట్టూ వాకర్స్ అసోసియేషన్ అని మా చైర్మన్ ఈఓ గారు వీళ్ళు కూర్చోడానికి ఒక చిన్న గది లాంటిది, ఇలాంటివన్నీ ఆ నవగ్రహాలు ఒకటి ఇవన్నీ చేసి గుడిని కొద్దిగా డెవలప్మెంట్ చేయాలనే ఆకాంక్ష నేను తీసుకోవడం జరిగింది.
విశ్వేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి అత్యంత ప్రాధాన్యత ఏంటంటే అతి శివరాత్రి తర్వాత కార్తీక పౌర్ణమికి పెద్ద ఎత్తున పరిసర ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున ప్రజలకు వస్తూ ఉంటారు. ఈ కార్తీక మాసానికి సంబంధించి ఈసారి ఒక ప్రత్యేకంగా ఏమైనా చేయబోతున్నారా?
కార్తీక మాసం ఈసారి ఒకసారి అని కాదండి, మొట్టమొదటి రోజు నుంచి దీపావళి అయిపోయిన మరుసటి రోజు నుంచి మళ్ళీ అమావాస్య వచ్చేంత వరకు కూడా రోజు గుళ్ళో ప్రతి నాలుగు ఆదివారాలు అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. లక్ష బిల్వార్చన, లక్ష కుంకుమార్చన ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. గ్రామస్తులందరూ భోజనాలు చేస్తారు. ప్రతిరోజు నిత్యం గుడి అయితే మాత్రం కలకల్లాడుతూనే ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠితో సహా.
నాలుగు శతాబ్దాల చరిత్ర కలిగిన విశ్వేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ఇతోధికంగా భూములు అయితే ఉన్నాయి. కానీ ఆ భూములు అన్యక్రాంతం అవుతున్నాయి, మరో పక్క నిరుపయోగంగా ఉంది. కొన్ని వందల అంటే వేలాది కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఇలాగ నిరుపయోగంగా ఉన్నాయి. దీని మీద ఏమైనా దృష్టి సారించబోతున్నారు?
స్వామివారి దేవస్థానానికి సంబంధించి నలభై రెండు ఎకరాల పొలం ఏదైతే ఉందో దాంట్లో ఒక పన్నెండు ఎకరాలు అర్చక స్వాములకి కేటాయించడం జరిగిందండి. మిగతా ఇరవై తొమ్మిది ఎకరాల్లో పీపీ రోడ్లో ఒక రెండు ఎకరాల్లో ఈ హెవీ టెన్షన్ వైర్లు వెళ్ళడం వల్ల ఏంటంటే ఇరవై కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి దేవస్థానానికి సంబంధించిన ప్రాపర్టీ అన్యాక్రాంతం అయిపోయింది. దాన్ని మా ప్రీతం నాయకులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని అభివృద్ధి చేసి దాని ద్వారా ఏంటి అంటే దేవస్థానానికి కొద్దిగా ఆర్థికంగా బలం చేకూర్చాలన్న అని చెప్పి అనుకుంటున్నాను.
విశ్వేశ్వర స్వామి ఆలయం మీ గ్రామంలో ఉంది. మీ గ్రామానికి సంబంధించి విశ్వేశ్వర స్వామి ఆలయం ఇప్పుడు నూతన బోర్డు కూడా ఏర్పడింది. గ్రామం నుంచి ఎటువంటి సహకారం అందుతుంది ఈ దేవాలయం డెవలప్మెంట్ చేయడానికి?
ఇప్పుడు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము దాతల సహకారంతో మన వెంకటరాజు గారు అని ఈ షెడ్ మొత్తం ఆయన వేయించున్నాం, ఆయన వేయించున్నారు. అదే రకంగా ఈ ఈ మండపం దగ్గరికి బ్రాహ్మలు సుబ్రహ్మణ్యం గారని, బులి సుబ్రహ్మణ్యం గారని ఆయన ఈ మండపం వేస్తున్నారు.
పురుషు.
మా ఎమ్మెల్యే గారు వచ్చి ఎన్ని డెవలపింగ్ చేస్తున్నాం, ఆయన ద్వారా ఇంకా చేయించాం. అదే రకంగా ఒక రెండు ఎకరాల ముప్పై సెంట్లు భూమి రోడ్డు మీద తారు రోడ్డు ఆనుకుని ఉండేది. అదేంటంటే హై టెన్షన్ వైర్లు అప్పట్లో ఆ వేరే వాళ్ళు పొలాలు పోతాయనే ఉద్దేశంతో ఈ పొలం మయా నుంచి వైర్లు తీసుకెళ్లిపోయారండి. తీసుకెళ్ళిపోవడం వల్ల అది ఒక ఎకరం వచ్చి ఇరవై కోట్ల రూపాయలు కాస్ట్ చేస్తారు భూమిని, లేదంటే యాభై కోట్ల రూపాయల ఆస్తి ఇవాళ ఐదు కోట్లు మారకుండా అయిపోయింది. అందుకని మా సార్తో మాట్లాడి ఆ చే దానికి ఏదన్నా ఒక కళ్యాణ మండపం లాంటిది కూర్పించి కళ్యాణ మండపం లాంటిది ఏర్పాటు చేసి దానికి మన ఈ అగ్రహారం శివాలయానికి ఆస్తి పెరిగేటట్టు చేసి డెవలపింగ్ చేద్దామని మేము అన్న అనుకుంటున్నాం. గ్రామస్తులు కూడా ఇక్కడ ఏ సహకారం వచ్చినా, ఏ చిన్న విషయం వచ్చినా అందరూ సహకరిస్తారు. అలా అని కదా ఇలా మొత్తం అందరూ సహకరిస్తారు. దీనికి ఏ ఇబ్బందులు లేవు. అందుకని అందరూ బాగుంది. శుభ్రం ఇంకా డెవలపింగ్ చేస్తాం, ఉత్తరత్తర ఇంకా డెవలపింగ్ చేస్తాం. పొలాలు కూడా ఉన్నాయి. అవి కూడా ఏమైనాయి అంటే ఈ చెరువులు వచ్చేసాక ఈ చెరువుల తోట వల్ల ఈ భూములు పోయి ఆ దానికి ఆదాయం లేకుండా పోయినాయి. ఏంటంటే కొత్త చెరువులు తవ్వేశారు, ఆ పక్క చెరువు తవ్వారు. ఈ ఎండోమెంట్ వచ్చేసరికి ఏంటంటే వీళ్ళు పర్మిషన్ లేక పొలాలు వదిలేస్తున్నారు. దాన్ని పాడుకోవటం కూడా ఎవరో రాలేదు. అలాగే మనం రెండు ఎకరాలు అలా ఎలువరులో ఉండిపోతే ఎవరో పాడకపోతే ఎలువరు రాజులు వచ్చి పాపం వాళ్ళని సరే ఇది వదిలేస్తున్నారు మీరు, ఊరికనే డబ్బులు మేమే మేమే తీసుకుని మేమే ఇస్తున్నాం డబ్బులు, ఇంక వదిలే పాట పాట రూపాయి ఆదాయం రాదండి దానికి. కానీ ఆ ఎలువరు రాజులు మంచి మనసుతో వాళ్ళే తీసుకొని డబ్బులు మేమే ఇస్తాం, ఇంక దీన్ని వదిలేయకుండా ఇంకా పాటలు ఎన్నిసార్లు పెడతారని చెప్పి పాపం వాళ్ళే దాన్ని డబ్బులు ఇవ్వడం కూడా జరుగుతుందని ఇలా కొంతమంది సహకరిస్తున్నారు. కొంతమంది చెరువులు ఉండడం వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ కొద్దిగా లైన్ చేసి మేము కూడా మన అగ్రహార శివాలయానికి ఆర్థిక పరంగా బాగా మా సా మా ఎమ్మెల్యే గారు ప్రతిదానికి ముందరుండి ఇలాంటి చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ ట్రస్ట్ బోర్డు కూడా ఆయనని అందరికీ కలిపి వేయమని చెప్పారు. ఈ ఆ పార్టీ ఈ పార్టీ ఏం పెట్టుకోవద్దు, అందరూ కలిసి ఉండాలి. గుడికి డెవలపింగ్ ఎవరైతే సహకరిస్తారో వాళ్ళ మాత్రమే తీసుకొని మీరు ఎదరికెళ్ళాలి, అంతే తప్పని పార్టీలు మీటింగ్లు గొడవలు అలాంటివి ఎక్కడా జరగటానికి వీల్లేదు. చాలా జాగ్రత్త జరగ మా భరతబాబు గారు ఎమ్మెల్యే గారు కూడా సహకరించారు. అంతేనే మా మా మండల పార్టీ ప్రెసిడెంట్ గారు నాగరాజు కూడా వెనకాల ఉండి, మా రూత్కల్ గారు మా గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గారు, అదే మా మా పంచాయతీ ప్రెసిడెంట్ గారు కూడా ప్రతి దానికి కూడా ఆయన కూడా ముందు నుండి చాలా యాక్టివ్ ఉంటారండి. గోకుని దేనికన్నా ఒక ఖర్చుకో పదివేలు కావాలన్నా, గోకుని ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినా, పంచాయతీలో ఏదైనా ఇబ్బంది వచ్చినా మా ఆయనే చేస్తూ ఉంటాడు. ఇలా మాకు ఏ ఇబ్బందులు లేకుండా వెళ్తున్నాయి. మరి ఇటు కొత్త బోర్డు వచ్చింది, వీళ్ళు కూడా మంచి మంచి ఉత్సాహంగా ఉండి వీళ్ళు కూడా బాగా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
మీరు ఇప్పుడు నూతనంగా ఏర్పడ్డ ట్రస్ట్ బోర్డు నుంచి ఏం ఆశిస్తారు?
మాకు ఈ పొలాలు ఎన్నింటికి బాగా వీళ్ళ వీళ్ళ ద్వారాగా సార్ దగ్గర తీసుకెళ్ళి దీన్ని బాగా డెవలపింగ్ చేసి మాకు కొద్దిగా బాగా ఎదరికి తీసుకెళ్తారని ఈ బోర్డు మీద ఎంత ఆశతో ఉన్నాము.
పూర్తిగా చూసుకుంటే నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల విశ్వేశ్వర స్వామి ఆలయానికి కొత్త శోభ రాబోతుంది. కోట్లాది రూపాయల పనులు చేసే ఆలోచన జరుగుతుంది. అదేవిధంగా దేవుడి మాన్యాన్ని పూర్తిగా దేవాలయానికి వినియోగించేందుకు రూపకల్పన జరుగుతుంది. డిప్యూటీ స్పీకర్ కనుమూరి రఘురామకృష్ణరాజు సారథ్యంలో ఈ ఆలయం ఖచ్చితంగా భవిష్యత్ కాలంలో ఈ పరిసర ప్రాంతాలకు పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే విధంగా, భక్తులు ఇతోధికంగా ఇక్కడికి వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేసేందుకు ఆలోచన జరుగుతుంది. ఏదైతే నూతన ట్రస్ట్ బోర్డు ఏర్పాటు చేయబోందో ఈ ట్రస్ట్ బోర్డు పూర్తిగా కూడా ఎటువంటి రాజకీయ ప్రేరేపణ కల్పించకుండా కేవలం సేవా దృక్పథంతో ఉన్న వ్యక్తులకు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చే విధంగా రూపకల్పన జరిగింది. ఎక్కడా కూడా రాజకీయాలకు తావులేవు. ఆలయ నిర్మాణంలో పూర్తిగా భవిష్యత్ కాలంలో ఈ ఆలయం మరింత ముందుకు తీసుకెళ్లేందుకు అన్ని విధంగా చర్యలు తీసుకుంటామని ఇక్కడ నిర్వాహకులు, ట్రస్ట్ బోర్డు సభ్యులు చెబుతున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని పరిస్థితి.